రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో పాపయ్య చెరువు అక్రమానికి 50 ఎకరాలు రైతులు నష్టపోతున్నామని రైతు ఆవేదన చెందుతున్నారు. ఈ సందర్భంగా రైతు మాట్లాడారు. పాపయ్య చెరువు ఆక్రమించడం వల్ల దానిలో ఉన్న నీరు పోవడానికి మార్గం లేక తిరిగి పంట పొలాలకు వెళ్లిపోతుందని, దీనివల్ల ఈ చెరువు కింద ఉన్న 50 ఎకరాలు రైతులు వేసిన ఆకుమడలు పంటలు నష్టపోవడం ప్రతి సంవత్సరం జరుగుతుందని, ఈ విషయాన్ని అధికారులు కానీ నాయకులు కానీ పట్టించుకోవడం లేదని రైతులు వాపోయారు. గతంలో చంద్రబాబు నాయుడు చెరువుల అక్రమానికి ఏమైనా ఉంటే తొలగించమన్నప్పుడు రావు చెరువు కింద ఉన్న అక్రమాలు తొలగించారు. అదేవిధంగా మళ్లీ చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చినందుకు సంతోషంగా ఉందని, దయచేసి రైతును ఆదుకోండి. రైతు పండించిన పంట వల్ల ఎంతో మందికి కడుపు నిండుతుంది, కానీ రైతు కడుపు నింపేదెవరని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Welcome to YNC. YNC ప్రేక్షకులకు నమస్కారం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం మరి గ్రామంలో మనం ఉన్నాము. కాపవరం సంబంధించిన పాపయ్య చెరువు, మరి పాపయ్య చెరువులో ఉన్న నీరు కూడా బయటికి వెళ్ళడానికి వీలు లేని పరిస్థితుల్లో ఆ పాపయ్య చెరువు కింద ఉన్న 50 ఎకరాలు సుమారు రైతుల పొలాల్లోకి ఆ పాపయ్య చెరువులో ఉన్న నీరు మళ్ళీ వెనక్కి రివర్స్ రావడం వల్ల ఇక్కడ పాపయ్య చెరువు కింద ఉన్న 50 ఎకరాల రైతులు కూడా ఆకుమల్లి వేసి ఆకుమల్లి మునిగిపోయినాయి. మరి దానివల్ల రైతులు చాలా ఆవేదన చెందుతున్నారు. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుగుతున్న అధికారులు కానీ నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదని రైతులు చాలా ఇబ్బంది గురవుతున్నారు. మరి రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని మనం ఈ యొక్క సూచన మాటల మట్టుకే కానీ రైతుకి మాత్రం న్యాయం జరుగుతా లేదని మాత్రం ప్రతి ఒక్కరు కూడా రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రైతు ఎండనక వాననక కష్టపడి పండించిన పంట ప్రతి ఒక్కరు కూడా ఆ ఆహారం మనం తినే మనం బ్రతుకుతున్నాం. అటువంటి రైతుకి న్యాయం చేయాలని కోరినప్పుడు ఏ నాయకులు కూడా పట్టించుకోలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ ఆవేదన వారి మాటలు తెలుసుకుందాం. సార్, ఏంటి సార్ ఈ యొక్క పాపయ్య చెరువు కింద ఉండే నీరు మీకు పోకపోవడం వల్ల 50 ఎకరాల్లో ఉన్న ప్రాంతంలో రైతులందరూ కూడా ప్రతి సంవత్సరం ఇబ్బందులు గురవుతున్నారు. మరి మీ ఆవేదన వ్యక్తం అవుతుంది. సార్, ఏంటి సార్ దీని బాధ చెప్పండి.
మా యావదన ఏంటంటే అండి, దయచేసి ముఖ్యమంత్రి వారికి, కలెక్టర్ వారికి, ఎంఆర్ఓ వారికి మా నమస్కారాలండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మేము ఇంతకుముందు ప్రభుత్వంలో స్పందన కార్యక్రమంలో దీని గురించి మేము ఆల్రెడీ కంప్లైంట్ పెట్టున్నామండి. దయచేసి ఈసారి మీరు స్పందించి పాపయ్య చెరువు కొమ్ము మార్గం ఖాళీ చేసి ఆక్రమణదారులు చాలామంది ఉన్నారు, ఆక్రమణదారులందరినీ కూడా తొలగించి ఆ నీటి మార్గాన్ని ఖాళీ చేసి మా పొలాలు ముంపునకు గురి కాకుండా చూసి మమ్మల్ని రక్షించి మా పొలాలను కూడా రక్షించవలసిందిగా కోరుచున్నాం. నార్మల్ కూడా మునిగిపోయినాయండి. ఇంతవరకు వరి పొలం కూడా మునిగిపోయింది, దానికి సబ్సిడీ కూడా కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. దయచేసి ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసాలు వేయొద్దండి. దయచేసి మాకు నీరు పోయి మార్గం చూసి పంటలు నోటికంది ఇలా చేయండి సార్. ఇంతకన్నా మేము ఎంతకన్నా ఏమి విన్నవించుకోగలుగుతామండి? పేద రైతులు, ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులు సార్. అయ్యా మమ్మల్ని కరుణించండి అయ్యా.
ఇదే విషయం మరి స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మీరు గతంలో ఉన్న ఎమ్మెల్యేలకి ఇప్పుడున్న ఎమ్మెల్యేలకి ఏమైనా మీరు తెలియజేశారండి?
గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు స్పందన కార్యక్రమం పెట్టినప్పుడు తెలియజేసామండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే గారికి ఇంకా ఏం తెలియజేయలేదు. ఇప్పుడు ఎంఆర్ఓ గారికి ఇచ్చాడు. ప్రస్తుతం ఈరోజు ఎంఆర్ఓ గారు కూడా స్పందించారు. కూలీలు పంపుతానన్నారు, కానీ కూలీలు పంపించి తవ్వించే అవకాశం ఇక్కడ లేదండి. నీరు వల్ల కూలీలు పంపితే తవ్వలేరండి. దయచేసి ఏ ప్రొక్లైనా పంపితే అది ఆ మార్గాన్ని తవ్వించి వీలు ఉంటుందండి. లేదు వేసవికాలంలో సర్వే చేయించి ఆక్రమణ ఎంత ఉందో అంతా తీసేసి మాకు చెరువు నీరు మార్గం పోయేలా చేస్తే రామవరపు కాలువ ఆయకట్టుదారులు కట్టుకుంటున్నారండి, పండించుకుంటున్నారు. కానీ మా పొలాలు ఇక్కడ మునిగిపోతున్నాయండి. వారికి రామవరపు కాలువ ఆవలోకి పడిపోయేలాగా మా పాప చెరువు నీరుని పంపిస్తే మా పొలాలు 50 ఎకరాలు కూడా 50 ఎకరాల రైతులు ఉపకారం పొందుతాం. దయచేసి స్పందించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి.
మరి చూసాం కదండి, రైతు ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారో. ఎందుకంటే రైతు ఇంత వర్షంలో కూడా రైతు వచ్చి తన పంట మునిగిపోయింది, తన పంట పాడైపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి, అదేవిధంగా నాయకులు స్పందించి, ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం ఇంత భారీ వర్షాల్లో ఆ రైతు పడే కష్టాలు మనం చూడలేక అందరం వచ్చి కూడా రైతు ఇంత కష్టం ఎందుకు పడుతున్నాడనే బాధతో మేము ఈ YNC కథనం ప్రకారంగా ఇక్కడ రావడం జరిగింది. YNC ప్రేక్షకులకు నమస్కారం. మీరు రాంబాబు.